హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్ అండ్. ఈరోజు టేస్టీ టేస్టీగా బాగా కారం కారంగా మనం బీన్స్ ఫ్రైని అయితే ఏ విధంగా చేసుకోవాలి అనేది చూసేద్దామండి. చాలా ఈజీ ప్రాసెస్. దీనికోసం అయితే మనము కడాయిలో కొద్దిగా ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడవ్వనిచ్చి కరివేపాకు అలాగే జీలకర్ర ఆవాలు వేసి చిన్న మంట మీద బాగా వేయించుకోవాలి. దాంట్లోకి మనం సన్నగా తరుక్కున్నటువంటి ఆనియన్ అయితే వేసుకొని స్లో ఫ్లేమ్లో చిన్న మంట మీద మనం మగ్గించుకున్నామంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ టూ విజిల్స్ దాకా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నటువంటి బీన్స్ పీసెస్ అయితే వేసానండి. ఈ పీసెస్ మీరు డైరెక్ట్గా పచ్చివైనా వేయచ్చు, లేదు అంటే కొంతమందికి ఆ పచ్చి స్మెల్ అనేది నచ్చదు కదా, సో ఇలా ఉడికించుకొని అయినా వేసుకోవచ్చు. దాని తర్వాత కొద్దిగా సాల్ట్, పసుపు అయితే యాడ్ చేసుకొని చిన్న మంట మీద కలుపుతూ వేయించుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి, ఈజీగా అయిపోయే రెసిపీ అన్నమాట. మనం ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని అల్లం వెల్లుల్లి, కొద్దిగా అల్లము, తర్వాత పచ్చి కొబ్బరి, కారము, కొద్దిగా చింతపండు, ఇక్కడ మనం ఫైనల్గా కొత్తిమీరనైతే యాడ్ చేసేసుకున్నాం. దీన్ని నీళ్లు లేకుండా, వాటర్ లేకుండా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ కలుపుతూ వేయించుకుంటున్నాం కదా బీన్స్ని, దీంట్లోకి ఈ మిక్సర్ మొత్తం మనం కలిపేసుకొని స్లోగా కలుపుకుంటూ చేసుకున్నామంటే మనకు ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకైనా, అన్నంలోకైనా, రోటీలోకైనా సరే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.